నెల్లూరు అంటే ఒకప్పుడు వర్షం వస్తే వణుకు, డ్రైనేజీ అంటే ఒక అంతుచిక్కని సమస్య. కాని ఈరోజు అదే నెల్లూరు ఒక మహాపరివర్తనకు సాక్ష్యంగా నిలుస్తోంది. దశాబ్దాల కాలంగా పరిష్కారం కాని డ్రైనేజీ సమస్యలకు, ఆక్రమణల చెరలో చిక్కుకున్న కాలువలకు విముక్తి కలిగిస్తూ మంత్రి నారాయణ తనదైన డెవలప్మెంట్ మార్కుతో సరికొత్త చరిత్రను లిఖిస్తున్నారు. కేవలం ప్రతిపాదనలకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో కాలువల రూపురేఖలను మారుస్తున్న మంత్రి నారాయణ మార్కు పాలనపై N3 ప్రత్యేక కథనం. ఒకప్పుడు నెల్లూరు నగరం అంటే స్వల్ప వర్షానికే చెరువును తలపించే వీధులు, ఆక్రమణల కారణంగా కుచించుకుపోయిన కాలువలు, మురుగునీరు బయటకు వెళ్లలేక ఇళ్లలోకి చేరిన దుస్థితి, సామాన్యుడు పడ్డ ఆవేదన, ఆస్తి నష్టం అన్నీ ఇన్నీ కావు. కాని ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం కావాలని సంకల్పించిన మంత్రి నారాయణ ఒక బృహత్తర ప్రణాళికను సిద్ధం చేశారు. కేవలం డ్రైన్లు శుభ్రం చేయడం కాకుండా కాలువల వెడల్పులను పెంచి నగరానికి కొత్త ఊపిరిపోయడమే లక్ష్యంగా ఈ కాలువల ఆధునీకరణకు శ్రీకారం చుట్టారు. నెల్లూరు నగరంలోని ప్రతి వీధిలో అభివృద్ధి పరుగులు తీస్తోంది. రామిరెడ్డి డ్రైన్ నుంచి గచ్చు కాల్వ వరకు దాదాపు 14 ప్రధాన కాలువలను అత్యంత ఆధునిక సాంకేతికతో నిర్మిస్తున్నారు. కొన్ని చోట్ల 3 మీటర్లు, మరికొన్ని చోట్ల ఏకంగా 5 మీటర్ల వెడల్పుతో నీటి ప్రవాహానికి అడ్డంకులు లేకుండా డబుల్ వెట్ సిస్టమ్ను ఏర్పాటు చేస్తున్నారు. నగరంలోని ప్రతి మూలకు ఈ అభివృద్ధి ఫలాలు అందుతున్నాయి. ఆక్రమణదారుల నుంచి కాలువలను విడిపించడంలో ఆయన చూపిన ధైర్యం, ఇంజనీరింగ్ ప్లానింగ్లో ఆయన చూపిన చాకచక్యం ఈరోజు నెల్లూరును వరద భయం లేని నగరంగా మారుస్తోంది. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నారాయణ గారు మరోసారి నిరూపించారు. ప్రజల కష్టాలను తన కష్టంగా భావించి అభివృద్ధిని గడప గడపకు చేరవేస్తున్న నారాయణ పాలన నెల్లూరు భవిష్యత్తుకు ఒక బంగారు బాట.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.